అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే కొద్దిసేపటి క్రితమే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు అనేది pm kisan డబ్బులు అనేది వారం నుంచి పది రోజుల పాటు కూడా జమ అవుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఈ యొక్క pm kisan డబ్బుల పంపిణీ ముగిసిన వెంటనే కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి అన్నదాత ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో Annadata sukibhava, ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి తొలి విడతగా మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈ నెల పదిన కేబినెట్ భేటీ అయితే ఉందండి. ఈ కేబినెట్ భేటీలో మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించి సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఎందుకంటే మనకు ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఈ pm kisan డబ్బులు అయితే జమ అయింది. ఇక మనకు ఈ పిఎం కిసాన్తో పాటు Annadata sukibhava పథకం కూడా విడుదల చేయాల్సింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా మీరు వీడియోని అయితే లైక్ చేయాలండి. లైక్ చేయడమే కాకుండా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయాలి. ఇక లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేయాల్సిందనమాట. ఇక కొద్దిసేపటి క్రితమే మన కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక రెండు వేల రూపాయలతో పాటు గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు ఉన్నా కూడా ఆ డబ్బులు కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలతో పాటు పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతాయి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఈ డబ్బుల పంపిణీ అనేది ముగుస్తుందన్నమాట. ఇక ఏపీ ప్రభుత్వం అందించినటువంటి వివరాల ప్రకారం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా Annadata sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే విడుస్తామని చెప్పడం అయితే జరిగింది.
ఇక Annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయనున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈ డబ్బులను ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల చేత అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే దొరికిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ఈ నెల పదో తారీఖునైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ భేటీ అయితే అంటే కేబినెట్ మీటింగ్ అనేది మనకు ఉండబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కీలక ప్రకటన అయితే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. కాబట్టి మనకు పదిన జరిగే కేబినెట్ భేటీలో మనకు కీలక నిర్ణయం తీసుకుని ఆ రైతులకైతే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఇక ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క Annadata sukibhava పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ముందుగా పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే Aadhaar card, bank account xerox ఇవన్నీ కూడా మనకు రెడీగా పెట్టుకొని మీరు యొక్క రైతు సేవా కేంద్రంలో కానీ మీ సేవా కేంద్రంలో కానీ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని పట్ల మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక ఈ రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక పూర్తి వివరాలు మనం ఇంకా తెలుసుకుందాం. రైతులకు ఏ విధంగా వేస్తారు, ఎలా వేస్తున్నారు, ఏ ఎవరికి ముందుగా డబ్బులు జమ అవుతుంది ఏంటనే సమాచారాన్ని అంతా కూడా మనమైతే చూస్తూనే ఉన్నామన్నమాట. ఇక ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా ఈ పథకాల వల్ల డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు pm kisan డబ్బులు అయితే పడ్డాయి. కాబట్టి ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే ప్రతి ఏడాది కూడా మనకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రెండు కలిపి వేయాలి. Annadata sukibhava, pm kisan రెండు డబ్బులు కూడా మనకు కలిపి వేయాలన్నమాట. ఇక కలిపి వేయాల్సినటువంటి నేపథ్యంలో మనకు pm kisan అయితే విడుదలైంది. ఇక Annadata sukibhava విడుదల కావాలి కాబట్టి విడుదల కావాలి కాబట్టి మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మనకు జమ చేయడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక ఈ నెల పదో తారీఖున జరిగే కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని ఇక ఆ రైతులకైతే నేరుగా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన నిర్ణయం పైన ఆధారపడిందండి. ఇప్పటికే ఎన్నో రకాలుగా మనకు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేశారు ఆయన. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఈ యొక్క Annadata sukibhava పథకం ద్వారా కీలక మైనటువంటి అంటే ఎవరైతే అర్హత ఉండి ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తూ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పటికే పెట్టుబడి సాయాన్ని అందించలేదని ఆ రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అంటే ఖరీఫ్ సీజన్ ముగుస్తుంది, ఇంకా కూడా మాకు ఇంకా డబ్బులు జమ చేయలేదు. ఈ నేపథ్యంలో మా పరిస్థితి ఏంటి, మేము పెట్టుబడి పెట్టుకోవాలనే ఉద్దేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది ఊరట కలిగించే అంశము. ఇప్పుడైతే pm kisan పడుతూ ఉన్నాయండి. ఇక Annadata sukibhava కూడా మరొక వారం లేదా పది రోజుల్లో విడుదల చేసేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు అప్డేట్ అయితే ఇచ్చి రైతులకైతే యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే యొక్క సాయాన్ని అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది తప్పకుండా జమ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా ఖాతాల్లోకే జమ చేయడం జరుగుతుంది. ఎవరైతే అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు టెన్షన్ పడకుండా ఈ యొక్క పథకాల డబ్బులు అయితే తప్పకుండా తప్పకుండా వస్తుందండి. మనము అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. మీరేంటి రోజు చెప్తున్నారు డబ్బులు అయితే వేయట్లేదని మీరు అనుకోవద్దు. కాబట్టి తప్పకుండా డబ్బులు అయితే వస్తాయండి. మీరు కంగారు పడకుండా డబ్బుల కోసం అయితే ఎదురు చూడండి. మనకు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ యొక్క పథకాల డబ్బులను అయితే నేరుగా విడుదల చేసేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు